మీరు మాట కూడా చాలా ఆచితూచి మాట్లాడతారు, ఆలోచించి మాట్లాడతారు, మాట మీరరు. మీకు కోపాలు రావని కాదు, కోపం ఉంటుంది, లేకుండా ఉండం మనిషి కాబట్టి ఉండదు కదా, మాట మీరరు.
ఉంటుంది, లేకుండా ఉండదు కానండి, సాధ్యమైనంత వరకు రాకుండా చూసుకుంటాను.
అదే
ఒక్కొక్కసారి తెలియకుండా వస్తూ ఉంటుంది కొంచెం.
అది ఇంకా అది మనం ఎవరు మనుషులం కదా మనం.
అదే అంటే ఎప్పుడంటే నా ఇంటిగ్రిటీని ఎవరన్నా అపహాస్యం చేసినప్పుడు, లేకపోతే తప్పు చేసినప్పుడు, నేను చెయ్యని పని చేశానని చెప్పి మీడియాలో చెప్పడం చేసినప్పుడు చాలా కోపం వస్తుంది, చాలా
అదే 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 సరే, మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవటంలో, కోపం తగ్గించుకోవటం మంచిదే కదా. మీకు ఈ దైవభక్తి, ఈ యోగా మీకు ఉపయోగపడింది అంటారా?
బాగా ఉపయోగపడుతుంది. రాగానే కాసేపట కాముగా కూర్చొని శ్వాస తీసుకోవటం, శ్వాస వదలటం అది గమనిస్తే అది చేసేటప్పుడు కొంచెం తగ్గిపోద్ది. అయినా కూడా అందులో మీడియాలో చెప్పిన తర్వాత, మీడియాలో వచ్చిన తర్వాత మనం మీడియాలో కనుక మనం రివర్స్ ఇవ్వకపోతే చాలామంది అదే కరెక్ట్ అనుకుంటారు, నిజమే అనుకుంటారు.
అవును, నిజం అనుకుంటారు. సో దానికి మనం మీ వైపున సమాధానం,
నేను రాజమండ్రిలో ఇల్లు కట్టుకుంటే, నేను ఎంపీని అయ్యాకే ఇల్లు కట్టుకున్నానండి. ఇల్లు కట్టుకుంటే నాకు కావలసిన శాండ్ కూడా, గోదావరి రోడ్డు అంటే ఎంత శాండ్ కావాలంటే ఎంత దొరుకుద్ది ఫ్రీగా. పైగా నాలాంటి ఎంత ఎన్ని లారీలు కావాలో పంపిస్తాం సార్ ఇంటికంటారు. నేను అది కూడా బజార్లో కొనుక్కొని నేను నా ఇల్లు కట్టించుకున్నాను. మాట కట్టపడకూడదు, ఎప్పుడు కూడా నన్ను వీలెత్తి చూపించకూడదు అని.
మాట పడకూడదు.
దానికి ఎలక్షను ప్రచారాలు చేసినప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు మురళీమోహన్ ఇక్కడ ఇసుక అమ్మేసుకొని కోట్లు కోట్లు సంపాదించాడు అన్నారు. మరి కోపం రాకట్లా ఉంటుందండి అలాంటి సందర్భంలో.
అది అటువంటి సందర్భాల్లో వస్తుంటుంది. అంటే సమాధానం చెప్పాలి అంతే.
సమాధానం చెప్పాలి, అందుకని కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా, మామూలుగా చెప్పేటట్టుగా ఇంత సాఫ్ట్గా చెప్పకుండా కొంచెం స్ట్రాంగ్గా చెప్తాను.
అంటే మీ కోపం అదే ధర్మాగ్రహం అది.
నేను ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ఒకసారి అదే వచ్చింది. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు మాదాపూర్లో ల్యాండ్లన్నీ కూడా మురళీమోహన్ గారికి ఇచ్చేశాడు, ఆయన అమ్ముకొని ఇచ్చేశాడు, ఆయనకి ఈయన బినామీ పార్ట్నర్ ఇట్లాంటిది అని పెట్టారు. పెడితే ఆ రోజున ఓపెన్ ఛాలెంజ్ చేశాను. నేను నమ్మిన స్థలాలన్నీ ఇక్కడే ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళా, ఎన్ఆర్ఐలో కొనుక్కున్నా ఇక్కడే ఉన్నాయి, ఎక్కడికి తీసుకెళ్తారు కదా, మీరందరూ కూడా చేయండి. ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఒక సెంటీమీటర్ ఉంటే కూడా నేను సరెండర్ అయిపోతాను మీకు. నేను చేసిన తప్పు అని కనుక మీరు ప్రూవ్ చేస్తే మీరెవరు కూడా నాకు శిక్ష ఎక్కర్లా, అసెంబ్లీకి ఎదురుగుండా ఉన్న చెట్టుకు నాకు నేనే ఉరిపోసుకుంటాను. అలా కనుక మీరు నిరూపించలేకపోతే ఏ అసెంబ్లీలో నా గురించి ఇది మాట్లాడారో అదే అసెంబ్లీలో చెప్పి క్షమాపణ చెప్పండి మీరు అని చెప్పి.
సో ధర్మాగ్రహం అంతే కదా, ధర్మాగ్రహం అంటే ఆగ్రహంలో ధర్మం ఉండటం
మరి అంత అంత స్ట్రాంగ్గా చెప్పానండి. తర్వాత చాలా మంది ఏంటి అంత ఆవేశపడిపోయాడు, మరి ఆవేశపడకుండా ఏం చేస్తారు, నా గురించి ఎట్లా అంటే నేను ఊరుకుంటానా అన్న.
సందర్భం. సార్, తర్వాత మీకు ఇష్టమైన వాటిలో దైవం ఉంది, అలాగే మీకు సినిమా కూడా మీ జీవితంలో పెద్ద భాగం కదా దాన్ని.
డెఫినెట్గా పెద్ద భాగం అండి. వాళ్ళ రోజుని ఇంత డెవలప్మెంట్ అయ్యామంటే సినిమా డెఫినెట్గా సినిమా అండి. మామూలుగా నా బిజినెస్గా నేను మొదలుపెట్టిన బిజినెస్గా మొదలు పెడితే ఎంత పెద్ద వాడిని అయ్యేవాడు నాకు తెలియదు, కానీ సినిమా అనేదానికి నాకు అన్ని రకాలుగా కూడా హెల్ప్ చేసింది.
మీకు ఇష్టమైన సినిమాలు ఏంటి సార్? అవును
తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం దానికి శోభన్ బాబు గారు ఇచ్చిన దాన్ని చాలాసార్లు చెప్పాను, అది ఆయన ఇచ్చినటువంటి ఆలోచనని.
అవును.
అది మరి వాళ్ళు రియల్ ఎస్టేట్ చేశానంటే ఇదంతా కూడా మరి సినిమా నుంచి వచ్చిందే కదా,
అంటే డబ్బులున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ సినిమా సెలబ్రిటీ కావడం వల్ల మీకుండే గుర్తింపు వేరు కదా, ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడతారు.
వేరుగా ఉంటుంది కదా. యా,
అది ఈ సినిమా ద్వారా పొందారు. మీకు చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టమా?
సినిమాలంటే చాలా ఇష్టం. అందులో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు ఉన్న సినిమా అంటే మరీ మరీ ఇష్టం.
మీకు ఇష్టమైన సినిమాలు ఏంటి సార్? బాగా చిన్నప్పుడు బాగా ఎక్కువసార్లు చూసినవి?
చాలా చాలా అంటే అట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయండి.
పెద్ద లిస్ట్ అది.
నాగేశ్వరరావు గారి సినిమా ఏ సినిమా అయినా అట్లా ఫస్ట్ డే ఫస్ట్ షో చూసేవాడిని. తర్వాత హిందీ సినిమాల్లో మాత్రం నాకు ఎక్కువసార్లు చూసింది మధుమతి అని బిమల్ రాయ్ గారు తీశారు. దిలీప్ కుమార్ గారు వైజయంతిమాల యాక్ట్ చేశారు. ఆ సినిమా అంటే ఆ రోజుల్లో నాకు చాలా ఇష్టం.
తర్వాత మీరు సినిమాల్లోకి వచ్చారు, మీరు స్వయంగా నటుడు, ఒక 350 సినిమాల దాకా చేశారు. అలాగే మీరు స్వయంగా సినిమాలు నిర్మించారు, సినిమాలు నటించారు, నిర్మించారు, అనేక మందితో కలిసి పోషించారు.
తీసాం, 25 సినిమాలు తీసాం.
మీరు చేసిన మొత్తం ఇన్ని వందల సినిమాలలో, ఇన్ని పాత్రలలో మీకు ఇష్టమైన సినిమాలు చెప్పుకోవాలంటే 1 2 3 4 5 ఎప్పుడు మీకు ఆ గుర్తొచ్చే సినిమాలు ఏమేమి సార్?
దానికి నేను ఒకటే చెప్తాను, నీకు రెండు కళ్ళు ఉన్నాయి, ఇందులో ఏ కన్ను అంటే ఇష్టం అని అడిగితే ఏం చెప్తామండి, రెండు కళ్ళు ఇష్టమే. అలాగే నేను సినిమాలో నేను ఏ ఏ పాత్ర ఇచ్చినా అసమర్థతగా ఇది చేయలేకపోయాడు అందుకని సినిమా ఫెయిల్ అయిందనే మాట రాకుండా నా సాయశక్తిలో ఇది చేసి చేశాను. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి, మన చేతిలో ఏమి లేదు.
అది వేరు.
మన కృషి మనం చేయాలి, ఫలితం ప్రేక్షకులకి అప్పచెప్పాలి.
అంటే పాత్ర పరంగా ఇది నేను చాలా తృప్తినిచ్చింది, చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను అనే పాత్రలు మీకు కొన్ని ఉంటాయి కదా.
అంటే బయట సినిమాల్లో వచ్చినట్లోనేమో దాసరి గారి సినిమాల్లో చాలా క్యారెక్టర్స్ వచ్చినాయండి అట్లాంటివి. అలాగే క్రాంతి కుమార్ గారు తీసిన సినిమాలో, విజయబాపిరెడ్డి గారు తీసిన సినిమాల్లో క్యారెక్టర్లు చాలా మంచి మంచి క్యారెక్టర్స్ చేశాను. అలాగే మా ఓన్ ప్రొడక్షన్ పెట్టుకొని మేము చేసిన తర్వాత మొట్టమొదటి సినిమా వారాల అబ్బాయి. ఆ వారాల అబ్బాయి అప్పటికి నాకు అది 100 చిత్రం, అది చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, బాగా కమర్షియల్ పెద్ద హిట్ అయింది. దాని తర్వాత అంత పెద్ద హిట్ ఇది అయింది పోతంటే తిరుగు.
పోతండి తిరుపతికి నంది అవార్డు కూడా వచ్చింది కదా మీకు.
సినిమాకి నంది బెస్ట్ పిక్చర్ అవార్డు వచ్చింది, నాకు బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది, రెండు వచ్చింది.
అంటే మీరు సినిమాలు మీరు కొంచెం ఆలస్యంగా, కొంచెం మిగతా వాళ్ళతో పోల్చుకుంటే 30s 34 అయితే ఎప్పుడో మీరు చేరారు.
లేట్ ఎంట్రీ అండి. అందుకని మనం ఉండేది మహా ఉంటే 10 ఏళ్ళు ఉంటాం, 15 ఏళ్ళు ఉంటాం, అంతకంటే ఉండలేము.
అందుకని ఈ 10-15 ఏళ్లలో మనం బాగా కష్టపడి పనిచేసి ఎక్కువ సినిమాల్లో చేయాలని ఎక్కువ చేశాను. సినిమాలు బాగా ఎక్కువ
అంటే మీరు అనుకున్నారు, ఈ అవకాశాలు కూడా అలా వచ్చాయి.
వచ్చినాయి.
అది కూడా ఇంపార్టెంట్ కదా, అందరూ అనుకుంటారు ఎక్కువ చేయాలని.
అనుకున్నా కూడా అవకాశం రాకపోతే మనం చేయగలిగిందే ఉండదు కదా. అంటే వచ్చిన అవకాశాన్ని దేన్ని కూడా నో కాదు అని అనకుండా ఒకసారి అనేవాడిని, చేయలేకపోతున్నానండి, డేట్లు లేవండి అంటే, మీరు ఎందుకు సార్, మీరు మాకు ఒక 4 రోజులు 5 రోజులు ఇవ్వండి, ముందు మెయిన్ షెడ్యూల్ చేసేసుకుంటాం, ఆ తర్వాత మీరు ఎప్పుడు గ్యాప్లు ఇస్తే అప్పుడు అలా చేసుకుంటామండి అనేవారు.
అదే అదే సద్వినియోగం చేసుకున్నారు. ఆ రోజులు కూడా వచ్చేసాయి,
ఆ రోజులు కూడా వచ్చి తర్వాత సెకండ్ షిఫ్ట్ చేసేవాడిని, రోజు 2 షిఫ్ట్స్ చేసేవాడిని. మార్నింగ్ షిఫ్ట్ రెగ్యులర్ సినిమాలు చేసేవాడిని అండి, నైట్ షిఫ్ట్ ఇట్లా ఆగిపోయిన సినిమాలు ఏం చేశాను.
అంత బిజీ అయిపోయారు. తర్వాత అంటే మీరు పాత్రల పరంగా చూసుకుంటే ఇప్పుడు ఆయన కందుకూరి వీరేశలింగం పాత్ర పోషించారు కదా,
అలాగే ఎన్టీ రామారావు గారి తమ్ముడిగా అన్నదమ్ముల అనుబంధం అనే ఒక సినిమా చేశానండి.
బాలకృష్ణ మూవీ.
బాలకృష్ణ గారు, నేను, ఎన్టీ రామారావు ముగ్గురు అన్నదమ్ములు. ఎన్టీ రామారావు గారు పెద్ద ఆయన, నేను 2, 3 బాలకృష్ణ గారు. ఆ సినిమా నాకు ఎంత సంతృప్తి ఇచ్చిందంటే,
అదే బాలకృష్ణ ఫస్ట్ మూవీ సార్ అది?
కాదు బాలకృష్ణ గారు కూడా అప్పటికి 2-3 సినిమాలు చేశారు, తాతమ్మ కళ ఇంకేయో చేశారు.
అదే ప్రారంభం హీరోగా ఫస్ట్దేమో అతనికి, అదే ప్రారంభం సినిమాలు.
అది ఏదైనా కానీ అది ఎర్లీ డేస్ అయింది కూడా. ఆ సినిమా చేసిన తర్వాత నాకు విపరీతమైన మాసులో గుర్తింపు వచ్చిందండి. నా ఎర్లీ డేస్ అది.
మరి అంతా హీరో ఎన్టీఆర్ కదా,
బయటికి ఎక్కడికి వెళ్ళినా నా పేరు మురళీమోహన్ అనేది గుర్తుకొచ్చేది కదా వాళ్ళకి. ఎన్టీఆర్ తమ్ముడురా, అన్నదమ్ముల అనుబంధంలో వేసాడు అని చెప్తూ ఉండేవారు. నేను మొట్టమొదట అందుకున్న షీల్డ్ కూడా అదే
షీల్డ్ అన్నదమ్ముల అనుబంధమే. నిజంగా అన్నగారు అంటారు కదా, ఆ అన్నదమ్ముల అనుబంధం మీకు జీవితాంతం కొనసాగిందా అన్నగారితోటి?
కొనసాగిందండి. కొనసాగబట్టే రాజకీయాల్లో పార్టీలోకి వెళ్ళటానికి అది కారణం. అది
అదే అదే. అలాగే మీరు బాలకృష్ణ గురించి చెప్పారు, చిరంజీవి నెంబర్ 1 స్టార్ కదా ఇప్పుడు, మెగాస్టార్ కదా చాలా ఏళ్ల నుంచి. ఆయన ప్రారంభంలో కూడా మనవూరు పాండవుల్లో మీరు ఉన్నారు కదా.
పాట అప్పుడు ఉన్న దాంట్లో అన్నదమ్ముల అనుబంధం ఇప్పటికీ ఉందా మా ఇద్దరి మధ్యలో?
అదే అదే అన్నగారి కుటుంబంతో ఉంది, చిరంజీవి గారితో కూడా అన్నదమ్ముల అనుబంధం కొనసాగుతోంది కదా.
యా,
ఆయన అన్న ఎన్టీఆర్, ఈ మనవూరు పాండవులు చిరంజీవికి మీరు అన్న వయసు రీత్యా.
అవును. అంటే ఆ మనూరు పాండవుల్లో నేను ధర్మరాజు క్యారెక్టర్ వేశాను, ఆయన అర్జునుడు క్యారెక్టర్ వేశాడు.
అదే అదే
దాని తర్వాత ఏమో గ్యాంగ్ లీడర్లో నేను అన్నయ్య, ఆయన తమ్ముడు.
అదే అదే అలా కొనసాగింది
తర్వాత మొన్న ఈ సినిమాలో కూడా అన్నదమ్ములు అని కాదు కానీ
అనుబంధం.
అనుబంధం.